Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. మళ్ళీ అన్బాక్సింగ్ ఆద్విక్ బర్త్డేకి నేను మా వారు మా ఆద్వి వేసుకున్న అవుట్ఫిట్స్ని మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. బడ్జెట్లో సేమ్ కలర్ లావెండర్ కలర్ అందరం ఒకటే కలర్ తీసుకుందాం అనుకున్నాము. ఆద్వి కోసం నేను ఇది అజియోలో ఆర్డర్ పెట్టాను. సూపర్ మినీస్ అనే బ్రాండ్, అంటే కోట్ మోడల్ వచ్చింది, ఒక జుబ్బా వచ్చింది, అలాగే వైట్ కలర్ ప్యాంట్ వచ్చింది. అందరము ఒకేలాంటి తీసుకోవాలని ఆద్విక్ కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసమని ఆద్వికి ఇది బెనారస్ లాగా వచ్చింది, కానీ చాలా కంఫర్ట్గా ఉంది. అది లావెండర్ కలర్, లోపల జుబ్బా మాత్రం పర్పుల్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది. కాటన్ ఇది, చాలా మెత్తగా, ఎటువంటి డిస్కంఫర్ట్ లేకుండా. ఆద్విక్కి 4 to 5 ఇయర్స్ది ఆర్డర్ చేశాను నేను. జస్ట్ ఆద్విక్కి ఇప్పుడే 4 ఇయర్స్ వచ్చాయి, కానీ వాడు హైట్ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల అందుకని తొందరగా పైకి వెళ్ళిపోతుందని కొంచెం ఎక్కువ ఏజ్ది పెట్టాను. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ నేను ఆన్లైన్లో శారీ ఆర్డర్ చేశాను. వాడి coat colour lavender colour with green colour border order చేశాను. చాలా బాగా వచ్చింది, లైట్ వెయిట్గా ఉంది. నేను దీనికోసం చాలా దాంట్లో వెతికాను. లాస్ట్ నాకు ఇది రాధా కలెక్షన్స్తో దొరికింది. చాలా బాగుంది. ఇది 1200 రేంజ్లో కొన్నాను నేను. ఇది ఆఫర్లో సీ గ్రీన్ కలర్లో గోల్డ్ అన్నీ సిల్వర్ అన్నీ మిక్స్ అయ్యి వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది క్వాలిటీ వైజ్. కొంగు పార్ట్ కూడా ఇది గ్రీన్ సిల్వర్ మిక్స్ లావెండర్ అన్నీ మిక్స్ అయ్యి సీ గ్రీన్ కలర్లో వచ్చింది కొంగు. చాలా బాగుంది. నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, అది బ్లౌజ్. నేను ఇప్పుడు ఒకటి జరిగింది ఏంటంటే, నేను బార్డర్ కలర్ మీద వర్క్ అదే హాఫ్ పట్ క్లాత్ తీసుకొని వర్క్ వేయమని చెప్పాను. ఆ మిషన్ ఆమెకి అది గుర్తులేక దీని మీదే చేసేసింది వర్క్. ఆ వర్క్ చేసింది నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను. చాలా బాగా వచ్చింది అవుట్ఫిట్ మార్క్ మాత్రం. క్వాలిటీ వైజ్ చాలా మెత్తగా సాఫ్ట్గా, అసలు కట్టుకున్నట్టు కూడా తెలియనంత వెయిట్లెస్గా ఉంది. చాలా బాగుంది. నేను పెట్టుకొని చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందని చెప్తున్నాను. ఆ బ్లౌజ్ మీదే లావెండర్ సిల్వర్ గోల్డ్ థ్రెడ్ తోటి వర్క్ చేయించాను. చాలా మంచి అవుట్పుట్ వచ్చింది. ఇప్పుడు మా ఇద్దరు అయిపోయాయి కదా, మా వారి కోసం నేను మింత్రాలో ఒక షర్ట్ ఆర్డర్ చేశాను.
ఇది ఫస్ట్ మళ్ళీ ఈ స్టోరీ మళ్ళీ చెప్తాను. ఆయన కోసం లావెండర్ కలర్ షర్ట్ ఆర్డర్ చేశాను. ఆల్రెడీ ఆయనకి బిస్కెట్ కలర్ ప్యాంట్ ఉంది కొత్తది. అందుకోసమని లావెండర్ కలర్ షర్ట్ ఆర్డర్ చేశాను. ఇది కూడా నాకు 720 కాస్ట్ పడింది. చాలా బాగుంది. ఇది ఏం బ్రాండ్ అంటే మ్యాన్ అండ్ హార్బర్ బ్రాండ్ అని, చాలా మంచి బ్రాండ్ అబ్బాయిలకు. మస్త్ అండ్ హార్బర్ చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్. ఈ షర్ట్తో మా వారికి మంచి కళ కూడా వచ్చింది. చాలా బాగుంది, నాకు నచ్చింది. మేము ముగ్గురం ఒకేలాంటివి వేసుకోవాలని నా కోరిక, అందుకే ఇలాంటివి తీసుకున్నాను. ఇది నెక్లెస్ అంటారు కదా, కాలర్లెస్ షర్ట్ అండి. చాలా బాగుంది. మా వారికి ఎక్సెల్ సైజ్ చేసుకున్నాను. రెగ్యులర్ ఫిట్లో ఎక్సెల్ సరిపోతుంది. డబల్ ఎక్సెల్ నార్మల్ ఫిట్ వాళ్ళకి ఎక్సెల్లో సరిపోతుంది. ఇది కూడా మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంది. మెన్స్కి వాళ్ళు కొంచెం ఆడవాళ్ళకన్నా తక్కువగా బట్టలు కొంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ రోజులు ఉండే విధంగా కొంటే బాగుంటుంది.
ఇలా మనకి నచ్చినట్టు బర్త్డేస్ కానీ ఏదైనా ఫంక్షన్కి కానీ అందరము మ్యాచింగ్ అయ్యేలాగా తీసుకుంటే చాలా బాగుంటుంది. బడ్జెట్ రేంజ్లో, మరీ ఓవర్గా హెవీ. ఇప్పుడు అందరికీ డాటర్ మామ్ ఫాదర్ కాంబో ఉంటుంది, అవి అందరు కొనలేరు కదా, అందుకని మనం ఇలా పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. Thank you for watching. Don't forget to subscribe Aadvi963 Creations.